హాయ్ అండి, ఈరోజు నేను మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్స్ అయితే చూపించబోతున్నాను. ఈ బ్లౌజెస్ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజెస్ అండి, నేను స్టిచ్చింగ్ చేశాను. చూడండి, ఇవి రెండు బ్లౌజులు మెజర్మెంట్కి ఇచ్చారనమాట. ఈ పింక్ గ్రీను, కానీ వర్క్ చాలా బాగుందనేసి మీకు వీడియోలో చూపిస్తున్నాను అంతే. ఇక నేను స్టిచ్చింగ్ చేసినవి కూడా అడుగున ఉన్నాయి చూడండి. హ్యాండ్కి చాలా బాగా ఇచ్చారనమాట. వర్క్ అయితే సింపుల్గా కనిపిస్తుంది, బాగుంది. ఫ్రంట్ ఇలా ఉంది నెక్. ఇది కూడా బాగుంది. ఇది లవంగం కుట్టు అంటారు కదా, మిరియాల కుట్టు ఏదో, ఆ స్టిచ్ వేశారనమాట. చాలా బాగుంది. చేతులు చూడండి, బీడ్స్తో ఇలాగా హ్యాంగింగ్స్ ఇచ్చారు చిన్నగా. బాగా వెయిట్ ఉంది ఇది బ్లౌజు. ఇది వచ్చేసి నేను స్టిచ్చింగ్ చేశాను, వర్క్ చేయించుకొని వచ్చారు, స్టిచ్చింగ్ నేను చేశాను. ఇది చూడండి, చేతులకి హ్యాంగింగ్స్, హెవీ వెయిట్ ఉందన్నమాట. చేతులు అయితే చాలా వెయిట్ ఉన్నాయి ఇవి. ఈ పూసలు చాలా బాగా అంటే లుక్ బాగున్నాయి అన్నమాట, చాలా బాగున్నాయి. ఇవి కుట్టడానికి కూడా సపరేట్గా మనం కుట్టుకోవాలి. ఈ బ్లౌజ్ని నేను ఎలా కుట్టానో వీడియో అయితే ఉందండి, వీడియోని షేర్ చేస్తాను. Front part, back part, round neck ఇలాగా. ఇది వచ్చేసి అంతా బీడ్ వర్క్, కాఫీ కలర్ థ్రెడ్తో ఇలా లీఫ్ డిజైన్ ఇచ్చారనమాట. ఇది కూడా మగ్గం వర్కే. ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి, నా మిషన్లోనే వేసింది ఇది. ఈ వర్క్ అయితే కంప్యూటర్ వర్క్ స్టిచ్చింగ్ చేశాను. కంప్యూటర్ వర్క్ చేసి స్టిచ్చింగ్ చేశాను ఈ బ్లౌజు. ఈ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసిండేవి వీడియోస్ అయితే ఉన్నాయండి, తర్వాత నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తాను. ఇది కూడా నేనే స్టిచ్చింగ్ చేశాను. ఇది వచ్చేసి షోల్డర్ దగ్గర, అంటే ఇది రౌండ్ రౌండ్కి వర్క్ తక్కువగా ఉందన్నమాట. రౌండ్ చిన్నగా పెట్టారు, ఎనిమిది ఇంచీలే, వాళ్ళకి కావాల్సింది పది ఇంచీలు. అందుకని నేను ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖాళీ ప్లేస్ వదిలాను అనమాట. అలా ఎందుకు వదిలాను అంటే ఇంకా ఎక్కువ కావాలి కాబట్టి నెక్కు. ఈ వర్క్ వేసిన వాళ్ళ దగ్గరికి ఈ బ్లౌజ్ తీసుకెళ్తే కనుక వాళ్ళు ఇంకొంచెం పెంచిస్తారనమాట నెక్, అందుకని నేను ఆ గ్యాప్ ఇచ్చాను అనమాట. ఇక ఫ్రంట్ అయితే కరెక్ట్గానే వేశారు, బ్యాక్ మాత్రమే రౌండ్ తక్కువ ఇచ్చారనమాట, అందుకోసము ఆ గ్యాప్ ఇచ్చాను. ఇది కూడా మగ్గం వర్కే చూడండి. ఇది థ్రెడ్స్ పెట్టలేదు ఇంకా, హ్యాంగింగ్స్ స్టిచ్చింగ్ చేయాలి. ఇప్పుడే ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. ఏమంటే మగ్గం వర్క్ బ్లౌజులు చాలా బాగున్నాయి అనేసి వీడియో చేశాను అంతే. హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు చూడండి, మంచి డిజైన్ అయితే ఇచ్చారు పూసలతో, అలాగే థ్రెడ్ వర్క్, జర్దోసి వర్క్ ఇచ్చారు ఇక్కడ. అలాగే జర్కిన్స్ కూడా పెట్టారనమాట. అవి పెట్టడం వల్ల బ్లౌజ్ లుక్కే మారిపోయింది, చాలా బాగుంది.
ఇంతేనండి Blouse designs అయితే చూసారు కదా. మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయన్నమాట. అలాగే ఈ బ్లౌజులు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే కనుక కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.